Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, కోడలు వచ్చాక అత్తమామలు ఎలా గడపాలి, ఎలా గడిపితే వృద్ధాప్యంలో ప్రశాంతంగా సంతోషంగా హ్యాపీగా ఉంటారు, దాని గురించి నాలుగు మాటలు చెప్పుకుంటున్నాను. చిన్న కథ ఉంది దాని గురించి. ఒక ఇన్సిడెంట్ జరిగింది, అంటే కథ రూపంలో వచ్చింది అది. ఆ కథ చెప్తాను వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. నిజంగానే కదా, కోడలు వచ్చిన తర్వాత మనం ఎంత మారాలో, కొడుకులు పిల్ల కోడలు అల్లుడు ఎవరు వచ్చినా కూడా కోడలు ముఖ్యంగా మన ఇంట్లో ఉండిపోతుంది. అల్లుడు ఎప్పుడో వస్తాడు ఎడతాడు. కోడలు అనేది మన ఇంటి మనిషి అయిపోతుంది పూర్తిగా. అల్లుడు ఎప్పటికీ మన ఇంటి వాడు అవడు కదా, వస్తాడు, చుట్టరికమే అవుతుంది అల్లుడిది. కోడలు మన సొంతం అవుతుంది. కాబట్టి వాటి గురించి నాలుగు మాటలు చెప్తాను, దాంతో పాటు చిన్న కథ కూడా చెప్తాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో టాపిక్లోకి. కోడలు వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలతో ఎలా ప్రవర్తించాలి, అలా ప్రై నాకు నేను కొన్ని టిప్స్ చెప్తున్నాను, అవి ప్రవర్తించామనుకోండి కుటుంబంలో మరి ఏ గొడవలు ఉండవు, ఏమీ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళకి వృద్ధాప్యం ప్రశాంతంగా సాగిపోతుంది. అలా అంటే కొంతమంది ఓ కోడల్ని కోడలికం పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అనుకోండి, వాళ్ళు రేపు ఎవరు పెట్టట్లేదు, సరదాగా తెలుసుకుందాం మనం. చాలామంది పెట్టరు. అందు ఇవాళ రేపు కోడలికం అన్నదే లేదు, అత్తరికం అంతకన్నా లేదు. ఎవరికి వాళ్ళే యమునా తీరే బతుకుతున్నాం కాబట్టి మనకు ఆ సమస్యలు లేవు. కానీ కొన్ని ఎందుకైనా కొన్ని టిప్స్ తెలుసుకొని ఉంటే మనకి ఎప్పటికైనా భవిష్యత్తులో పనికొస్తుంది. అంతే కదా. ఆ టిప్స్ వల్ల ఏంటంటే మరి కుటుంబంలో ఎలాంటి గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఏమీ లేకుండా ప్రశాంతమైన వృద్ధాప్యంలోని ప్రశాంతమైన జీవితం గడుపుతాం. ముందు చిన్న కథ చెప్పుకుందాం. ఈ కోడలు అంటే ఎలా ఉండాలని దాని నుంచి ఒక కథ ఉంది. ఆ కథ చెప్పుకుని తర్వాత నేను మాట్లాడదాం. రామును అతను రాముడు సీతాని ఇద్దరు భార్యాభర్త ఉంటారు. వాళ్ళకు ఒక కొడుకు ఉంటాడు. అయితే అతను రామ్లాల్ అన్నమాట, రాముడు కూడా కాదు రామ్లాల్ అతను. అయితే అతను ఏంటంటే పెద్ద బట్టల బిజినెస్ చేస్తుంటాడు, బాగా మంచి పెద్ద బిజినెస్, బట్టలు అమ్మడం అదీను కాకుండా ఆ ఊర్లోనే కూడా పెద్ద డబ్బున్నవాడు అవుతాడు, మంచి పేరున్న పలుకుబడి ఉన్నవాడు అతను అన్నీ. అంటే అతని కొడుకు ఏంటంటే బట్టలు ఎలా అమ్మాలి, ఎలా కొనాలి, ఎలా చెయ్యాలి, ఏదేవి నాణ్యత నాణ్యత బట్టి మాట తీరు అన్నీ మొత్తం బిజినెస్లో ఉన్నట్టు. మరి తన తర్వాత కొడుకే కదా వారసత్వం పుచ్చుకోవాలి, అందుకే కొడుకు అన్నీ చెప్తూ ఉంటాడు అనమాట. నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అన్నీ చెప్తాడు. కొడుకు అన్ని ట్రిక్కులు నేర్చుకుంటూ ఉంటాడు తండ్రి దగ్గర. ఇంకా వంశపారంపర్యంగా బిజినెస్ వస్తే ఆటోమేటిక్గా కొంచెం జీన్స్ ఉంటుంది, తండ్రి చెప్తున్నాడు కాబట్టి చక్కగా అన్నీ నేర్చేసుకుంటూ ఉంటాడు. ఈ రామ్లాల్ అన్న అతను చాలా మంచివాడు, ఊర్లో మంచి పేరుంది, మంచి పలుకుబడి ఉంది, డబ్బు ఉందని చెప్పాను కదా. ఎంత మంచివాడంటే అంత మంచివాడు. అతని భార్య ముక్కోపి, ఊ అంటే కోపం, అలకలు, కోపం, చికాకులు, ఎలా అంటే అలా ఉంటూ ఉంటుంది ఆవిడ.
ఎంత చికాకులో ఉన్నా కూడాను అతను ఎప్పుడూ చిక ఏమీ అనేవాడు కదా. ఎంత అరుస్తున్నా, చికాకు పడుతున్నా, కోపంగా ఉన్నా భర్తగా అతను ఏ రోజు అవన్నీ ఏమీ అనేవాడు కాదు. శాంతంగా ఉండేవాడు. ఇతను అంత మంచివాడు. అయితే కొడుకు షాపుకి తీసుకెళ్తున్నాడు, బిజినెస్ టాక్టిక్స్ అన్నీ నేర్పిస్తున్నాడు, చక్కగా బిజినెస్ నేర్చుకుంటున్నాడు. కొడుకు పెరిగి మెల్లిగా పెద్దవాడయ్యాడు. అబ్బాయి పెరిగి పెరిగి పెళ్లి ఏడుకు వచ్చింది. పెళ్లి ఏడుకు వస్తే ఈ అబ్బాయి బిజినెస్లో కూడా మంచిగా స్థానం సంపాదించుకున్నాడు, బాగా అన్ని కిటుకులు తెలుసుకున్నాడు, మంచి బిజినెస్ చేస్తున్నాడు. ఇంకా తల్లి తండ్రి అనుకుంటాను, తండ్రి అనుకుంటాడు అనమాట, ఇంకా అన్నీ అయిపోయి ఇంకా కోడలు వస్తే కొడుకు కోడలు మా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు, చక్కగా వాళ్ళతో కలిసి ఉండొచ్చు, నాకు ఓపిక ఉన్నప్పుడు షాప్కి వెళ్తాను, లేకపోతే లేదు ఇంట్లో ఉంటాను, అంతే కదా. ఇంకా పిల్లడు పెద్దవాడైపోయి కదా, అన్ని బాధ్యతలు అప్పచెప్పిద్దాం, పెళ్లి చేసిద్దాం అనుకుని భార్యను సలహా భార్యను అడుగుతాడు సలహా. భార్య కూడా అలాగేనండి చేసిద్దామండి అంటుంది. భార్య సలహా మేరకు సంబంధాలు వెతకడం మొదలెడతారు. పక్క ఊర్లోనే ఒక సంబంధం ఉంది, మంచి సంబంధం వచ్చింది, వెళ్ళి చూద్దామా అని భార్యని కొడుకుని అడిగితే వెళ్దామంటారు, వెళ్తారు. ఆ వెళ్ళి చూసారు, అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, ఎంత అందంగా ఉంటుంది అంత అందంగా ఉంటుంది. ఇంకా వెంటనే వాళ్ళందరికీ ఓకే చేస్తారు, తల్లి తండ్రి పెళ్లి కొడుకు అందరూ కూడా మరి పిల్ల బాగుంది అన్నీ బాగున్నాయి ఇంకెందుకన్నారు, ఓకే చేస్తారు. అయిపోయింది, పెళ్ళి ఓకే చేసుకున్నారు, పెళ్లి డేట్ ఫిక్స్ చేసేసుకున్నారు, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చాక ఈ రామ్లాల్ ఓ రోజు కూర్చొని ఈ సీతమ్మ దగ్గర, నీతో కొన్ని కొన్ని మాట్లాడతాను చూడు, నీకు అసలే కోపం చిరాకు ఎక్కువ, కొన్ని రోజుల్లో మన కోడలు మన ఇంటికి వస్తుంది, అసలే కోపం చిరాకు ఎక్కువ, కోడలు ఇవన్నీ సహించదు, వచ్చిన కోడలు మేమంటే నేను నీ కొడుకు అయితే భరించం కానీ కోడలు సహించదు, కాబట్టి నీకు కొన్ని జాగ్రత్తలు చెప్తాను, అలా నడుచుకో అని చెప్తూ ఉంటాడనమాట. అని చెప్పి ఏమంటాడంటే, కోడలు మన ఇంటికి వచ్చిందికో ఆమెను అర్థం చేసుకోవాలి, ఆమెను రక్షించుకోవాలి, ఆమెను ఇబ్బంది పెట్టకుండా చూడాలి మనం. అంతేకాదు కోడలు ఏదైనా సమస్యల్లో ఉందనుకో, కోడల్ని నువ్వు సలహాలు సంప్రదింపులు చేసి మంచి మార్గంలో ఉండేటట్టు చెప్పాలి. అంతేకాని నువ్వు ఉద్రేకంగా నువ్వు ఏదైనా అరిచేవనుకో మీ ఇద్దరి మధ్యని సంబంధం తెగిపోయి అది చాలా దూరం చెడిపో చెడిపోయేదాకా వస్తుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా నడుచుకొని నేను కొన్ని సూచనలు చెప్తానని భర్త అంటాడు. నేను చెప్పిన సలహాలు పాటించు, కొంచెం జాగ్రత్తగా విను నేను చెప్పావంటే అన్నీ విన్న తర్వాత కోప కోపిష్టం, సర్లేండి గొప్ప చెప్పొచ్చారు మీరు, వెళ్ళండి వెళ్ళండి, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి అనేస్తుంది. అంత కష్టపడి నేను అన్నీ చెప్తే ఆ ముక్కోపి భార్య ఇలా అనేసింది, మీ సలహాలు మీ దగ్గర ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసును, నా కోడల్ని ఎలా తోవలో పెట్టుకోవాలో, ఎలా దారిలో పెట్టుకోవాలో, ఎలా భయపెట్టాలి, ఎలా బుజ్జగించాలి అన్నీ నాకు తెలుసును, మీరేం చెప్పక్కర్లేదు, మీ దారి మీరు చూసుకోండి, నేను నా కోడల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసును, రకరకాలుగా చెప్పిస్తుంది. ఇంకా అతను ఏమంటాడు, అసలే ముందు నుంచి అతను కొంచెం చాలా నెమ్మదైన మనిషి కదా, అందుకంటే సరే నీ ఇష్టం నీ కర్మ అనుకుంటాడు మనసులోని, ఏమీ మాట్లాడకుండా బర్రూపేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అని చెప్పేసాడు. అతని దుకాణానికి ఎందుకు ఈవిడతో వాదన అనవసరం, ఈవిడ ఎలాగో విందన్నాడు, తన దుకాణానికి అతను వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత పెళ్ళి అయిపోయింది, కొడుకు కోడలు వస్తారు చక్కగాను, పెళ్లి పెళ్లి చేస్తారు కదా, కొడుకు కోడలు ఇంటికి వస్తారు. మామగారు అంటాడనమాట, రోజు నుంచి ఇంటి బాధ్యత నీకు అప్పగిస్తున్నాను, ఈ ఇంటి గృహలక్ష్మి నువ్వేను, ఇంటి గృహిణివి, గృహిణి అంటే ఇంటికి లక్ష్మీదేవి లాంటిదని, నువ్వు ఇంటి బాధ్యత అంతా ఈ రోజు నుంచి నీకు నేనే నీకు అప్పచెప్పిస్తున్నాను మొత్తం అని మామగారు అంటారు. చెప్పేశాడు. రామ రామ్లాల్ ఏమో దుకాణానికి వెళ్ళిపోయాడు. రామ్లాల్ దుకాణానికి వచ్చేలా అతని ఇంటి దుకాణం నుంచి ఇంటికి వచ్చేసరికల్లా కోడలు వంట వండుతాను అనమాట. కోడలు వంట వండుతూ అందరికీ వడ్డించింది, అత్తగారికి, మామగారికి, భర్తకిను. అయితే పొరపాటున ఆవిడ ఏం చేసింది, కూరలో ఉప్పు ఎక్కువ వేసింది. అది కొత్త భయం ఉంటుంది, కొత్త వంట అలవాట్లేదేమో అన్నీ కూడా, పాపం పొరపాటున కొంచెం ఉప్పు ఎక్కువ వేసింది. ముందు మామగారికి భర్తకి పెట్టింది. మామగారి నోట్లో పెట్టుగానే ఉప్పు ఎక్కువైంది. కానీ అతను చాలా మర్యాదగా, చాలా గౌరవంగా, చాలా నెమ్మదిగా నవ్వు నవ్వి ఆ అమ్మాయిని బాధ పెట్టకూడదు, కొత్తగా వచ్చిందని చక్కగా కో కామ్గా తినేశాడు. ఈ కొడుకుకి మటుకు చాలా కోపం వచ్చింది, ఇంత ఉప్పు ఎక్కువ వేసింది ఎలా తిన్నాడు, చాలా కోపంగా ఊగిపోతున్నాడు. కానీ బయటికి ఏమీ అనలేదు భర్తని, తల్లి తండ్రి దగ్గర మటుకు మటుకు కోపం చాలా ఎక్కువగా ఉంది అబ్బాయికి, ఇలా చేస్తుందా వంట అని. అది రామ్లాల్ మటుకు కొడుకుని చూశాడు. కొడుకు చాలా కోపంగా ఉన్నాడు కదా, అప్పుడు చెప్పాడు, నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, ఏదో పొరపాటు అయింది, ఎక్కువ ఆలోచించకుండా అన్నం తినాలి, అది ఎక్కువ ఆలోచిస్తే అనారోగ్యం చేస్తుంది నీకు అని మెల్లిగా కొడుకు బుజ్జగిస్తున్నాడు. ఆ రా కొడుకు ఏం చేస్తాడు, తండ్రిని చూసి ఆశ్చర్యంగా తండ్రిని చూసి అన్నం తినసాగాడు. తండ్రి చూస్తున్నాడు, తన మామ తను తింటున్నాడు. సరే ఇంకే తండ్రి అంత శాంతంగా ఉన్నాడు, నేనెందుకు తొందరపడ్డాం అన్నట్టుగా కొంచెం కోపం తగ్గించుకున్నాడు. పెద్దవాడు తండ్రి ఏం మాట్లాడలేదు, ఎందుకు నేను మాట్లాడడం అనేసి అతను కొంచెం కోపం తగ్గించుకున్నాడు. దాంతో పాటు అత్తగారు కూడా భోజనం చేస్తున్నారు కదా, అత్తగారు చూసారు ఉప్పు ఎక్కువైంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఏమీ మాట్లాడలేదు, నేనెందుకు మాట్లాడాలి, నేను మాట్లాడను, వాళ్ళిద్దరూ మాట్లాడింది నేను చూసారు ఎంత తెలివిగా నేను కూడా మాట్లాడినాను, కామ్గా కూర్చుంది, తినేసింది, అయిపోయింది. వీళ్ళు ముగ్గురు భోజనాలు చేశారు. చేతులు కడుక్కున్న తర్వాత తండ్రి కొడుకు వాకింగ్ అని బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళిన తర్వాత కొడుకు అన్నాడు, నాన్న నువ్వేమీ అనలేదేమన్నా, ఉప్పు ఎక్కువైందన్నా చెప్పాలి కదా కనీసం, చెప్తే కదా రేపు తను దిద్దుకుంటుందంటే. అప్పుడు తండ్రి చెప్తాడు, తను తింటుంది కదా తెలుస్తుంది, కొత్త కదా మన ఇంటికి ఇప్పుడే వచ్చిన అమ్మాయి, మన అందరం అమ్మాయి మీద ధ్వజం ఎత్తామనుకో అమ్మాయి ఎంత బెంబేలు అయిపోతుంది, మనం ఏది కూడా చూసి చూడనట్టు వదిలేస్తే తనే మన తోవలోకి వస్తుంది, తను మనకు కావాల్సినట్టు చేసి పెడుతుంది, మనం నోరు పారేసుకుంటే మన మీద సదభిప్రాయం పోతుంది తప్ప ఏమీ ఉండదు. అందుకని మనం మాట్లాడకూడదు, కొత్తగా వచ్చిన అమ్మాయిని భయపెట్టకూడదు, మన అలా మనం మౌనంగా ఉన్నామంటే తను అన్నీ అర్థం చేసుకుని తను మనతో సమానంగా చక్కగా ఉంటుంది. తండ్రి కొడుకు అడిగాడు, నాన్న అసలు నువ్వేమీ అనలేదు, ఇన్ని చెప్తున్నా తండ్రి మళ్ళీ అడుగుతాడు, నువ్వేమీ అనలేదు సరి కదా, నేను అమ్మన్న ఏమన్నా అందామంటే కూడా మమ్మల్ని కూడా సైగ చేసి ఏమీ అన్నివ్వలేదు, ఎందుకు నాన్న ఇలా చేస్తాను అంటే అప్పుడు చెప్తాడనమాట తండ్రి, సరే ఇవన్నీ చెప్పాను నీకు, ఇంకా చెప్తున్నాను నేను, ఎవ్వ ఎంత దగ్గర వాళ్ళైనా మనం అవమానం పరిచాం అనుకో వాళ్ళు ఎంత బాధపడతారు, ఒకరిని అవమానించిన వాళ్ళు బాధపడతారు కదా, అందుకే నా కోడలు నేను ఏమీ అనలేదు, మిమ్మల్ని కూడా అన్నివ్వలేదు, కొత్తగా వచ్చిన అమ్మాయి కదా అని కొడుకు నచ్చ చెప్తాడు. అంటే అప్పుడు కొడుకు అంటాడు, నాన్న నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఏమిటి సిచ్యువేషన్ ఏంటి, ఇదేమిటి అసలు నువ్వేమిటి అంటే అప్పుడు తండ్రి చెప్తాడనమాట, నీకు ఒక నాలుగు విషయాలు చెప్తాను, ఆ నాలుగు విషయాలు ఎవరైనా పాటించామనుకో వృద్ధాప్యంలోని కానీ ఎప్పుడైనా జీవితంలోని మన ఏ గొడవలు రాకుండా ఎంతో ప్రశాంతంగా ఉంటాము. అందుకే ఎవరిని ఏమీ అనకుండా ఉండాలి. నేను నీకు నాలుగు విషయాలు చెప్తాను, విను, విని పాటించు, నీకే తెలుస్తుంది అంటాడు. అంతేకాదు, ఆ నాలుగు విషయాలు పాటించడం వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడుస్తుంది, నువ్వు సహాయిగా ఉంటావు. అంతేగాని ఒకడొకళ్ళు అనుకున్నందువల్ల మనస్పర్ధలు వచ్చేసి ఎవరికి మనశ్శాంతి ఉండదు. మాకు వృద్ధాప్యం ప్రశాంతంగా గడపాలంది నాకు, అందుకే నేను నాలుగు విషయాలు చెప్తాను వినంటే అబ్బాయి ఎంతో శ్రద్ధగా తండ్రి చెప్పే మాటలు వింటాడు. ఫస్ట్ ఒకటి ఏంటంటే, ఫస్ట్ పాయింట్, ఎవరిని కూడా ఎవరెదురుగుండా కూడాను భార్యను ఎప్పుడూ తిట్టకూడదు. ఆమె ఉద్దేశపూర్వకంగా కావాలని తప్పు చేయలేదు కదా. ఆ భార్యను అందరెదురుగుండా తిట్టి అందరెదురుగా అవమానించామనుకో, ఆ భార్య ఎంత బాధపడుతుంది. అంతే కదా, భార్య పొరపాటున ఏదైనా పనులు చేసినా ఎవరి ముందు ఏ మాట అనకూడదు, అమ్మాయిని అవమానపరచకూడదు. ఎవరైనా వృద్ధులైనా, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు ఏంటారు, ఏదైనా కూరలో ఆవిడ ఎప్పుడు ఇంతంటే కూరలో ఉప్పులు ఎక్కువ వేసేయడం, కారాలు వేసేయడం, ఇలా ఉప్పు జల్లుకొని తింటారు, ఇలా రకరకాలుగా అంతమంది ముందు అవమానపరుస్తారు చాలామంది మగవాళ్ళకు ఉందా జబ్బు. కానీ అలా చేసినందువల్ల ఏం కలిసి వస్తుందో వాళ్ళకి మానసిక ఆనందం తప్ప అక్కడ ఏమీ నాకు అనిపించలేదు. ఏమన్నా చెప్పాలంటే ఇంట్లో భార్యకి చాటుగా చెప్పుకోవాలి, మెల్లిగా చెప్పుకోవాలి. కొడితే ఇవాళ రేపును గట్టిగా అరిస్తే తిడితే కూడా పూర్వకాలం వాళ్ళు మేమే పడట్లేదు, ఇప్పటి వాళ్ళు ఎవరు పడతారు, ఎవరు పడరు. భార్యతో చెప్పే విధానం, మాట్లాడే విధానం ఉంటుంది. అలాగే ఇంట్లో కొడు కోడలు ఉంది, కోడలు కూడా చెప్పే విధానం ఉంటుంది. అత్తమామలం మేము చెప్పినట్లు వినాలి నువ్వు కాదు, నువ్వు చెయ్యమ్మ బాగా ముందు కొన్నాళ్ళు మీరు ఏం చెప్పకుండా వచ్చిన కొత్తలో జాగ్రత్తగా చూసుకుంటే అమ్మాయి గ్రహించుకుని, ఇప్పుడు ఉప్పే ఎక్కువ వేసింది, ఇంకో తప్పే పని చేసింది అంటే ఇంట్లో ఇంకేదో వీరెగ్గొట్టింది, అమ్మాయికి అమ్మాయి మనం ఎవరో మాట్లాడిపోతే అమ్మాయికి అమ్మాయి గ్రహించుకొని తను తప్పు దిద్దుకుంటుంది. మనం చెప్పామనుకోండి అమ్మాయి అవమానంగా ఫీల్ అవుతుంది. ఇంటికి వచ్చిన కోడలు ఒకవేళ ఏదో పొరపాటు తప్పు అయింది, ఒక గ్లా గాజు గ్లాస్ విరిగిపోయింది, నా అమ్మాయి ఫీల్ అయిపోతుంది అనుకోండి, ఏమవుతుంది, పోతే పోతుంది, గాజు గ్లాస్ విరగదా ఇవాళ కదా రేపు విరగదా, నా చేతిలో అయితే విరగదా అత్తగారు అనాలి. అంతేగాని విరగొట్టేసావా, నీకేమిటి కళ్ళు మిన్ను కానకుండా ఉన్నావు, ఇలాంటి మాటలు కాకుండా పోతే పోనీ గాజు గ్లాసే కదా విరిగింది, ఏమీ అయిపోలేదు, గాజు ముక్కలు కాళ్ళలో గుచ్చుకోకుండానే ఎవరికైనా జాగ్రత్తగా ఎత్తి పారేయమ్మా, దీనివల్ల ఏం నష్టం లేదు, మరో గాజు గ్లాస్ కొనుక్కుందాము, ఇంకా ఉన్నాయి కదా, ఇలా నచ్చ చెప్పాలి. కానీ విరగొట్టిందని దాన్ని ఓ సూటిపోటి మాటలతో ఇంక రోజు పొడవక్కర్లేదు. ఈ మాట తీరే మనకి వృద్ధాప్యంలోని ప్రశాంతత తెలుస్తుంది. కొడుకు కోడళ్ళతో, కూతుళ్ళు అళ్ళతో, అల్లుడితో మనం ఎలాగో ప్రతిగా ఉంటాం, కొడుకు కోడళ్ళతో ఇలా ఈ మాట తీరు చక్కగా చెప్పే విధానంలోనే ఉంటుంది. అప్పుడు మన వృద్ధాప్యం ప్రశాంతంగా నడుస్తుంది. భార్య పొరపాటున ఏదో తప్పు చేస్తుంది, ఆవిడ మనిషే కదా తప్పు చేస్తుంది, అది ఎవరి ముందు కించపరచకూడదు, ఎవరి ముందు హీనంగా మాట్లాడకూడదు.
చేసింది కడుపులో పెట్టుకొని పక్కకి ఎప్పుడో అప్పుడు భార్యాభర్త మనకు కలుస్తారు కదా, పక్కకి వెళ్తారు కదా, అప్పుడు నువ్వు ఇలా చేసావు నాకు నచ్చలేదు, ఇలా చెయ్యకు, ఇలా మాట్లాడాలి, ఇలా కూర్చోవాలి, ఇలా చెయ్యాలి అని చెప్పాలి. కానీ వాళ్ళు వెళ్ళిన నుంచి ఇంట్లో రొసరొసలు కసకసలు ఆడడం, లేదంటే వాళ్ళు ఎదురుగుండా తిట్టియడం చాలామంది మగాళ్ళకి చెడ్డ అలవాటు ఉంటుందండి. వృద్ధాప్యంలో కూడా వృద్ధులకే ముఖ్యంగా చెప్తున్నాను. ఇవాళ రేపు చిన్నపిల్లలు ఎవరు పడట్లేదు, నువ్వు ఎంత అంటే నువ్వెంత డీ డీ అని కొట్టించుకుంటున్నారు. కాబట్టి వృద్ధులందరూ కూడాను వృద్ధాప్యం వచ్చే కూడా ఆవిడికి ఒక విలువ ఇవ్వడం నేర్చుకోండి. భార్యకి విలువ ఇస్తే ఆవిడ మనశ్శాంతిగా ఉంటుంది. భార్యని ఇంకా డెబ్బై ఏళ్ళు వస్తున్నా, అరవై ఏళ్ళు వస్తున్నా, అరవై ఏళ్ళు దాటిన భార్యను మీరు ఇంకా హింసించాలి, నాదే పెత్తనం అవ్వాలి, కసురుకొని తిట్టుకొని ఉంటే ఆ భార్య ఎంత కుంగిపోతుందో ఆలోచించుకోండి. మనశ్శాంతి లేకుండా ఎంత ఉంటుందో ఆలోచించుకోండి. అందరి ముందు క్రిటిసైజ్ చేసిస్తే ఇంక మా వాడు మా ఆవిడ వంటలు ఇలాగే వండుతుందండి, మా ఆవిడ కాఫీ పెట్టడం రాదు, మా ఆవిడ టీ పెట్టడం రాదు, లేదా ఇల్లు సర్దడం రాదు, ఏవో ఇలా రకరకాల మన ఎవరింట్లో ఏ లోపం అది చెప్తారో అది అందరి ముందు చెప్పక్కర్లేదు. మీ భార్యకి మీరు చెప్పండి. ఒకవేళ ఆవిడకి చేతకానప్పుడు మీరు హెల్ప్ చేసి మీరు చెయ్యండి, ఆ పని తప్పే ఉంది. భార్య చెయ్యాలని ఎక్కడ బాండ్ రాసి పొట్టు లేదా ఆడది ఎక్కడ అని మొత్తం అన్ని భార్యే చెయ్యాలి. బాండ్ మీద మీరు పేపర్ రాస్తే పెళ్లి చేసి సంతకం పెట్టుకొని వేలిముద్రలు వేసి ఎవ్వరిది రాలేదు. కాబట్టి అది మీరు చెయ్యొచ్చు. చెప్పండి, చెప్పి నేర్పించండి. నేర్పించుకొని నేర్చుకోలేదు, రాలేదు, కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు కొంతమంది తెలియకపోవచ్చు, కొంతమంది గ్రహించకపోవచ్చు, మీరు చెయ్యండి. ఇలా క్రమేపీ చేసుకుంటూ వెళ్తేను మనశ్శాంతిగా ఉంటుంది, వృద్ధాప్య మనశ్శాంతిగా ఉంటుంది మీకు. ఇంకో పాయింట్ ఏంటంటే కొంతమంది చాలామంది భర్తలు భార్యని చుట్టాల ముందు, ఫ్రెండ్స్ ముందు ఎగతాళిగా మాట్లాడడం, ఎగతాళిగా చేయడం, ఇలాగా అలాగా వెక్కిరించడం చేస్తారు. కొంతమంది అయితే మరీ మూర్ఖులు ఉంటారు చూసారా, భార్యను కొడతారు కొడుకుల ముందో, కోడళ్ళ ముందో, లేదంటే ఫ్రెండ్స్ ముందో కొట్టడానికి చెయ్యెత్తడం, అరవడం, లేకపోతే కొట్టడం కూడా చేస్తారు. అంతా కుమిలిపోతుందండి ఆడది, విపరీతమైన కుములు, అది బాధపడిపోతుంది. అప్పుడు భార్య తిరగబడితే నువ్వు నువ్వేమీ చేయలేవు. ఏ ఆడది కూడా భర్త పరువు తీయడానికి భయపడుతుంది. భర్త పరువు, నా భర్త పరువు నేను తీస్తానా, ఎందుకు చెప్పని చెప్పి ఒక్క మాట తిరగబడి తను తప్పు లేకపోయినా అతను అంటుంటే కూడా నోరు మూసుకుని తల వంచుకొని అక్కడి నుంచి వచ్చేస్తుంది తప్పితే, ఏంటి నేను చేసిన తప్పేంటి, మీరు అలా అరుస్తున్నారేంటి, నేనేం చేయలేదు, ఇది అది ఎందుకైందో నాకు తెలియదు, అయితే ఏమో పొరపాటు అయింది, దానికి అంత అరవాలా అని తిరగబడి భర్త భార్య అడిగింది అనుకోండి, ఇతని పరువు ఎక్కడ పోతుంది అప్పుడు అసలు, ఇతను మాని ఇతనికి ఏముంది విలువ అప్పుడు పది మందిలో నిన్ను. కానీ ఏ భార్య మ్యాక్సిమం అందండి, ఏ భార్య అందు వెళ్ళిపోయి పక్కకి వెళ్ళిపోయి కుమిలి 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 తనలో తనే ఏడుస్తుంది, పడుకున్నప్పుడు ఏడుస్తుంది, లేదా తనలో తన మనసులో అలా క్షోభ పెట్టేసుకుని అయ్యో ఇంత అవమానం, అంతమంది ముందు అవమానం జరిగితే చెట్టంత మనిషే కదా ఈ భార్య కూడాను.
ఎంత బాధపడుతుంది. అది ఆలోచించుకొని మగవాడు అన్నవాడు ప్రవర్తిస్తే వృద్ధాప్యం చాలా ప్రశాంతంగా నడుస్తుందండి. ఇంకోటి కూడానండి, మీరు ఎన్ని చేస్తారు భార్యని, ఆ వచ్చిన ఫ్రెండ్స్ కూడా అనుకుంటారు, చిచ్చి వీడు ఇంత మూర్ఖుడు ఏమంటే భార్యను అలాగే తిడతాడా, అలాగే కొడతాడా, ఇంతమంది ముందు పరువు తీసుకుంటున్నాడు, వీడెంత తిననైన వాడని వీడు ఏ వీడిలా చేసాడు అని నీ పరువు కూడా పోతుంది, భర్త పరువు కూడా పోతుంది. అందుకే భార్యను ఎప్పుడూ కించపరచకూడదు, సమాజంలో చెడుగా చూడకూడదు. చూసినందువల్ల ఏంటి, ఏదో మన ఇంటి పరువు మనం తీసుకున్నట్టే, భార్య పరువు నువ్వు తీసేస్తున్నావు గొప్ప అయిపోతున్నావు, కానీ నీ పరువు కూడా నువ్వు తీసుకున్నట్టే అవుతుంది కదా ఏ మొగాడికైనా. అంతేకాదు, కొడుకు కొడుకు చెప్తాడు, నువ్వు కోడల్ని ఎవరన్నా తప్పు చేస్తుందనుకో పక్కకి తీసుకెళ్ళి ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా చెయ్యాలని చెప్తే ఆ అమ్మాయి కూడా సంతోషించి తన తప్పులు దిద్దుకుంటుంది. తన వ్యక్తిగత విషయాలు ఏమన్నా ఉన్నా కూడా నీకు మనసు విప్పి చెప్పుకొని తాను హ్యాపీగా ఉంటుంది. మీరిద్దరు సంతోషంగా హ్యాపీగా కలిసిమెలిసి ఉందనుకోండి, వృద్ధాప్యంలో మాకు మనశ్శాంతి వస్తుంది. తన భర్త మాట కూడా తను వింటుంది, తన తప్పును అంగీకరిస్తుంది, తను మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయకుండా చక్కగా ఉండి భర్తతో ప్రేమగా ఉంటుంది. అంతేకాదు, మీ భార్య యొక్క కుటుంబం అంటే మీ అత్తవారి కుటుంబం ఏదైనా సమస్యలు అనుకో, నువ్వు నాకేంటి వాళ్ళ కుటుంబం అనకూడదు, అల్లుడిగా అది కూడా నీదే బాధ్యత. అక్కడ నువ్వు బాగా చూసుకున్నావు అనుకో, ఇక్కడ నీ భార్య మమ్మల్ని బాగా చూసుకుంటుంది, ఆ అమ్మాయి కూడా సంతోషిస్తుంది. ఆ అమ్మాయి ఏదైనా సమస్యల్లో ఉందనుకో, లేదంటే ఏమైనా అనారోగ్యం వచ్చిందనుకో, అప్పుడు కూడా నువ్వు ప్రేమగా చూడాలి. చిరాకు పడిపోయి అమ్మాయిని మీద కసురుకొని తిట్టుకొని చికాకు పడుతూ కాదు, ప్రేమగా చూస్తే జబ్బు కూడా తొందరగా తగ్గుతుంది. అమ్మాయి సమస్యలకు ఏమిటో కారణం తెలుసుకుని ఆ సమస్యలు పరిష్కరించడానికి చూసానుకో, అమ్మాయికి నీ మీద ప్రేమ పెరుగుతుంది. తన తండ్రులు తల్లిదండ్రులకు విలువిస్తున్నావు అని అమ్మాయి నిన్ను ఇంకా ఎక్కువ ప్రేమిస్తుంది. మీరిద్దరు చాలా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పాడు తండ్రి. కదా ఆవిడకేదో హెల్త్ బాగోలేదు, ఆవిడకేవో సమస్యలు వచ్చాయనుకో, మీరు ఏం చేసేస్తారు? చేసిన వాళ్ళ సంగతి అందరికీ అని కాదు, భార్యనేమో పుట్టింటికి పంపించేస్తారు. అస్సలు అలాంటి సమస్యలు వచ్చినప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు పుట్టింటికే పంపించకూడదు, మన దగ్గరే ఉంచుకోవాలి. అమ్మాయి పూర్తిగా అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు అమ్మాయిని పుట్టింటికి పంపించాలి. లేదా ఏంటంటే అమ్మాయిని నువ్వు అలా మధ్యలో నీ సమస్యల్లో నీ కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు పంపించేస్తే అమ్మాయి శాశ్వతంగా నిన్ను వదిలేస్తుంది. ఏంటి నాకు కష్టంలో నన్ను ఆదుకోలేని మనిషి నాకెందుకు పెళ్లి చేసి తీసుకొచ్చాడు, నాకు అన్నీ అన్నీ అతనే చూడాలి కదా, చూడలేదు కూడా నాకు అక్కర్లేదు అనుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు భార్య భర్తను వదిలేసిన భార్య అని ఈ అమ్మాయి సమాజంలో మంచి పేరు ఉండదు. ఓ వెళ్ళిపోయినందుకు నిన్ను కూడా అందరూ ఏమనుకుంటారు, వీడు ఏం చేశాడో అందుకే భార్య వదిలేసి వెళ్ళిపోయిందని సమాజం నిన్ను కూడా అనుకుంటారు. ఇద్దరికీ చెడ్డ పేరు వస్తుంది ఆయన.
కాబట్టి భార్య కష్టంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మీ అత్తవారి కష్టంలో ఉన్నా నువ్వే చూడాల్సిన బాధ్యత అని చెప్తారు. తర్వాత ఏంటంటే భార్య సవ్యమైన మార్గంలో సంపాదించి ఇంట్లో అన్నీ నాలుగు రకాల సమకూర్చి జాగ్రత్తగా సంసారం నడుపుకొస్తే ఇంట్లో సుఖ సంతోషాలు వస్తాయి. అంతేకాదు ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతాము. నీ దగ్గర ఉన్నందుకు మేము కూడా చాలా ఇష్టం. అయితే ఈ విషయాలు ఒక్క భార్య భర్త ఒక్కడికే కాదు, ఇవన్నీ కూడా భార్య కూడా అన్వయించుకోవచ్చు. తను కూడా భర్తకి తగ్గట్టుగా అనుకూలంగానూ ఉండాలి. వృద్ధాప్యంలో కూడా ఉన్న తల్లిదండ్రులు కూడా వర్తిస్తాయి. మీరు అత్త అత్తగారిని కోడల్ని కోడల్ని వాళ్ళని బాధలు పెడితే మీకు వృద్ధాప్యంలో మనశ్శాంతి లేకుండా పోతుంది. వృద్ధాప్యంలో మనశ్శాంతి ఏంటండి? ఇంత అన్నము, ఇంత డబ్బులు, కోట్ల ఆస్తులను, రెండు కేజీల బంగారం ఉండడం కాదు. మనశ్శాంతి ఎంత ఉంటే అంత. ఈరోజు అబ్బా నాకేం లేదు, హాయిగా ఉన్నాను, నా పిల్లలు వెల్ సెటిల్డ్ అయిపోయారు, వాళ్ళు హ్యాపీగా పిల్లవాళ్ళ పిల్లలు పుట్టించారు, మనం అంత హాయిగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం అని పడుకోగానే నిద్ర పట్టింది అనుకోండి. నిద్ర అంటే వృద్ధాప్యం రీత్యా నిద్ర పట్టకపోతే మనశ్శాంతిగా ఉన్నాం అనుకోండి, మనకి ఏమీ లోట్లేదని. దాన్ని మించిన శాంతి ఇంకేముంటుందండి. కొంతమంది ఏంటంటే లేనిది వెతుక్కుంటారు అత్తమామలు. కోడలు ఏదో ఎక్కడికో అమ్మాయి ఎక్కడికో బయటికి వెళ్తుంది, వెళ్ళింది వెళ్ళని, నీ వయసులో నువ్వు వెళ్ళావా లేదా, నువ్వు తిరిగేవా లేదా, నీ టైంలో ఏది ఎంజాయ్మెంట్ ఉందో నువ్వు అది చేసావు అత్తగాను. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇటు అమ్మాయి చిన్నపిల్ల, ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్స్, ఆ అమ్మాయి బయటకు వెళ్ళడము, అమ్మాయి షాపింగు, అమ్మాయి గాజులో పూసలో చీరలో కొనుక్కుంటుంది. నువ్వు చూసు చూడనట్టు ఊరుకున్నావు అనుకో, అక్కడ గొడవలు అవ్వు కదా. అది నీకెందుకు ఇప్పుడు అవి కొన్నావు, మా వాడు డబ్బులు తగలబెడుతున్నావు, చాలామంది అలా కూడా అంటారు కదా, మా వాడు డబ్బులల్లా ఇలా ఖర్చు పెట్టేస్తున్నారు, ఇలా అలా రకరకాలుగా అంటారు. కాబట్టి అవి ఏవి అనకుండా ప్రశాంతంగా చూస్తూ ఊరుకోండి. ఊరుకుంటే మీ జీవితం మన వృద్ధాప్యం అంతా కూడా ప్రశాంతంగా నడుస్తుంది. పిల్లల దగ్గర ఉంటేను, ఉన్నా లేకపోయినా దూరంగా ఉన్నా కూడా కోడలికి విలువ ఇచ్చి గౌరవంగా కాపాడితే మన విలువ వాళ్ళు కాపాడతారండి. లేదు ముందు అత్తమామలు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కోడ ఆటోమేటిక్గా మనం ప్రేమగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఒకసారి రెండుసార్లు చికాకు పెట్టడం, మూడోసారి అయ్యో వీళ్ళు ఇంత మంచిగానే ఉన్నారు, నేను ఎందుకు ఇలా ఉండడం అని వాళ్ళు కూడా పిల్లలు కూడా మారుతారండి. కోడలు ఒక్కతే కాదు, కొడుకైనా కూతురైనా. నేను అదే చెప్తున్నాను, ఇది ఒక్క కోడలు కొడుకు విషయమే కాదు, అందరికీ కుటుంబ ఒక కుటుంబానికి సంబంధించిన విషయం ఇదండి. ఇవాళ ఎవరైతే ఇలా ఈ నాలుగు టిప్స్ పాటిస్తామో వాళ్ళ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, హాయిగా జీవిస్తారు, ఎంతో సంతోషంగా వృద్ధాప్యం అనేది చాలా చక్కగా వెళ్ళిపోతుంది. ఇవి నేను ఇవాళ చెప్దాం అనుకున్న మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరి పొడుపుగా చూద్దరు కానీ విన్నారు కదా వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, పైన ఒక పలక కిందొక పలక, రెండు పలకల నడుమ మెలికల పాము, ఏమిటది?
అందరూ చిన్నప్పుడు చదివినే ఉంటారు. ఇవాళ కూడా ఈజీగా ఇస్తున్నాను. రేపటి నుంచి కొంచెం ఇంకా ఉన్నాయి మంచి మంచివి ఇస్తాను. కొంచెం ముందు ఈజీగా ఇస్తే ఇంట్రెస్ట్గా పెడతాను, కానీ ఎవరు సమాధానాలు పెట్టట్లేదు. అన్నీ వింటున్నా కదా సరదాగా ఇది కూడా సమాధానం పెట్టండి. మళ్ళీ చెప్తున్నాను, పైన ఒక పలక కింద ఒక పలక, రెండు పలకల మధ్యన మెలికల పాము, ఏమిటది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టండి. Thank you.